మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.
Darsi నగర పంచాయతీ పరిధిలోని శివరాజ్ నగర్లో టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చేపట్టిన ఎన్నికల ప్రచారానికి స్థానికుల నుండి విశేషమైన స్పందన లభించింది. ఇంటింటి ప్రచారం సందర్భంగా దారి పొడవునా పూల వర్షంతో ఆహ్వానం పలికారు. ప్రచార రథంపై నుండి ప్రజలకు అభివాదం చేసుకుంటూ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ముందుకు సాగారు. మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డి కోడలు చందన, మున్సిపల్ కౌన్సిలర్లు, పెద్ద సంఖ్యలో మహిళలు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి స్థానికులను సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.